హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, good morning, welcome to my channel. My name is Krishnaveni. మాకు అచ్యుతాపురం దగ్గర చోడుపల్లి దగ్గర సైట్ ఉందండి. అక్కడ కాంపౌండ్లు కట్టిస్తున్నాం. 2 వారాల నుంచి నేను రోజు అచ్యుతాపురం వస్తున్నానండి. బాగా సమ్మరు, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. నా ముఖం అంతా కూడా నల్లగా మాడిపోయింది చూడండి, నల్లగా అయిపోయింది చూడండి. ఫేస్ ఎలా ఉంది చూడండి, నా ఫేస్ నల్లగా అయిపోయింది కదండి ఎండలకి. పాప రోజంతా ఎండలో కష్టపడే వాళ్ళు ఎలా ఉంటారండి. ఈ summer special fruits, village dates, yellow berries, ఈతపళ్ళు ఎంత బాగున్నాయి చూడండి. ఈతపళ్ళు ఈతపళ్ళు ఎంత పెద్ద గల చూడండి. అచ్యుతాపురం దగ్గర మాకు సైట్ ఉంది, సైట్ దగ్గర కాంపౌండ్ కడుతున్నాం చూడండి. పక్కనే ఈత చెట్టు ఉంది, ఎంత పెద్దగా ఎలా చూడండి. గల్లెండా కాయలే పళ్ళే ఈతపళ్ళు. ఈతపళ్ళు పిందెలప్పుడు గ్రీనిష్గా ఉంటాయండి. కొంచెం ఇలా కొంచెం పండాక మంచి కలర్ చూడండి, ఎల్లోయిష్గా ఉంటాయి. అందుకే వీటిని ఎల్లో బెర్రీస్ అంటారు. ఇంకా విలేజ్లో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి VILLAGE DATES, ఖర్జూరాల కదా, ఖర్జూరలాగా ఉంటాయి కదా ఇవి కూడా VILLAGE DATES అంటారు. ఈతపళ్ళు ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా. చాలా ఎక్కువ ఉన్నాయి కదండి చెట్లు చూడండి, చెట్టు నిండుగా ఈత పళ్ళే ఎంత బాగున్నాయి చూడండి. చూస్తాను తినాలనిపిస్తుంది కదా. ఇవి తీసుకెళ్ళి ఒక డబ్బాలో పెట్టి మూత పెడితే 4-5 రోజులకు బ్లాక్గా మారుతాయి. ఇంకా బాగా పండితే బ్లాక్గా తయారవుతాయి ఇవి. స్వీట్ బాగుంటుంది చక్కగా, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఈతపళ్ళు. గుత్తులు గుత్తులకి ఎంత బాగున్నాయి చూడండి ఈతపళ్ళు. చెట్టు నిండుగా పళ్ళే కదండి, కండ్ల పండుగగా ఉంది. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది కదా. విలేజ్ వాతావరణం చాలా బాగుందండి. పొలాలు, పొలాల గట్లు, ఈత చెట్లు, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. పొల్యూషన్ లేని ఎయిర్, ఎలాంటి కాలుష్యం లేదు, ఎయిర్ పొల్యూషన్ లేదు, వాటర్ పొల్యూషన్ లేదు. చాలా బాగుందండి ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంది. చూడండి కోయిలమ్మల కుహు కుహు గానాలు చూడండి ఎంత బాగున్నాయి. ఈతకాయల వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి.
వీటిని SUMMER SPECIAL FRUITS అంటారు. సమ్మర్లో ఎక్కువగా లభిస్తాయి కాబట్టి SUMMER SPECIAL FRUITS ఇవి. ఈ పండ్లలో గ్లూకోజు, సుక్రోజు, ఫ్రక్టోజు ఉంటాయి. అవి తక్షణ శక్తినిస్తాయి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి, వేసవిలో వచ్చే అలసటని తగ్గిస్తాయి. ఈత పళ్ళలో కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది. ఈ బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గించడానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దోహదపడతాయి. ఫైబర్ కూడా అధిక మోతాదులో ఉంటుంది. ఫైబర్ అధిక మోతాదులో ఉండడం వల్ల మనకు వెయిట్ లాస్ కూడా బాగా దోహదపడతాయి. జీర్ణశక్తి బాగా పెంపొందుతుంది. ఫైల్స్, మలబద్ధక సమస్య తగ్గడానికి దివ్య ఔషధం ఈతపళ్ళు. చూడండి, ఎలాంటి ఎరువులు మందులు లేకుండా సహజసిద్ధంగా పండిన ప్రకృతి ప్రసాదించిన వరం ఈతపళ్ళు. ఎంత బాగున్నాయి చూడండి. వేసవిలో విరివిగా లభిస్తాయి ఇవి. ఈతపళ్ళు తింటే మెదడు చురుగ్గా పనిచేస్తుంది, ఆలోచన శక్తి పెంపొందుతుంది. ఇంకా ముఖ్యంగా అల్జీమర్స్ డిసీజ్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఈత పళ్ళతో తాండ్ర తయారు చేస్తాను. తాటి పళ్ళతో కూడా తాండ్ర తయారు చేస్తారు. తాటి తండ్రి, మామిడి తండ్రి తయారు చేస్తారు, తాండ్ర తయారు చేస్తారు. అలాగే ఈత పళ్ళతో కూడా తాండ్ర తయారు చేస్తారు. ఈత చెట్టు నుండి కళ్ళు కూడా తీస్తారు. ఈ కాండం నుంచి కళ్ళు కూడా తీస్తారు. ఈత కళ్ళు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. 100 గ్రాముల ఈత పళ్ళలో 65 గ్రాముల పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. షుగరు 53 గ్రామ్స్ ఉంటుంది. ఫైబర్ కూడా 6 గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ అధిక మొత్తాలు ఉండడం వలన కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడం బాగా దోహదపడుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్, LDL cholesterol తగ్గించి HDL cholesterol develop చేస్తుంది. ఈ బాడీలో హీట్ తగ్గిస్తాను బాగా. బెల్లం తయారీకి కూడా ఈత బెల్లం కూడా తయారు చేస్తారు. ఈత పళ్ళతో ఈత బెల్లం తయారు చేస్తారు. ఈత పళ్ళలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఐరన్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈత పళ్ళు బాగా తినడం వల్ల మనం సమ్మర్ సీజన్లో లభించే ఈత పళ్ళు తినడం వలన ఐరన్ అధిక మోతాదులో అందుతుంది మన బాడీకి. రక్తవృద్ధికి బాగా దోహదపడుతుంది. రక్త సరఫరా ఫ్రీగా జరగడానికి బాగా దోహదపడుతుంది. ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి చూడండి. ఇంకా క్యాన్సర్ రాకుండా నివారిస్తాయి ఈతపళ్ళు.
ప్రకృతి ప్రసాదించిన అమృత ఫలాలు ఈతపళ్ళు. తీయగా చాలా బాగుంటాయండి, ఖర్జూరం లాగా ఉంటాయి. అందుకే వీటిని VILLAGE DATES అంటారు. ఈ సమ్మర్ సీజన్లో మనకు తాటి ముంజలు, ఈతపళ్ళు, పనసపళ్ళు, మామిడి పళ్ళు విరివిగా లభిస్తాయి కదండి. ఇలా విరివిగా లభించే మన పళ్ళు, ఏ సీజన్ లభించే పళ్ళు ఆ పళ్ళు బాగా తినాలండి మనం. ఆరోగ్యం చాలా మంచిది. బాడీలో హీట్ తగ్గడానికి ఈత పళ్ళు బాగా దోహదపడుతుంది.
పంటలు తీసిన.
Calcium, iron, vitamin A, vitamin C పుష్కలంగా ఉంటాయండి. ఇంకా గ్లూకోజు, సుక్రోజు, ఫ్రక్టోజులు కూడా ఉంటాయి. Summer special fruits ఇవి. ఎంత బాగున్నాయి చూడండి ఈత పళ్ళు. ముళ్ళు ఎక్కువ ఉంటాయండి వీటికి. ఆకులంతా కూడా ముళ్ళే కదా, ఈత ముళ్ళు. చాలా జాగ్రత్తగా కోయాలి పళ్ళు. పళ్ళు కోసుకున్నప్పుడు మనం ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్త తీయాలి. చూడండి గుత్తులు గుత్తులు ఎంత బాగున్నాయి చూడండి. చూస్తే తినాలనిపిస్తుంది కదా. పల్లెటూరులో ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రకృతి సిద్ధంగా లభించే పళ్ళు, ఈత పళ్ళు, తాటి ముంజలు ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా హ్యాపీగా ఉందండి ఆ పళ్ళు చూస్తేనే. చెట్టు నిండుగా పళ్ళే కదండి, ఎంత బాగున్నాయి చూడండి. ఆకుల మధ్యలో పళ్ళు ఎంత బాగా దాక్కున్నాయి చూడండి. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఈత పళ్ళు పుష్కలంగా ఉన్నాయి కదండి. కాబట్టి మనకి సమ్మర్ సీజన్ లభించే ఈత పళ్ళు బాగా తినాలండి. పిల్లలకు కూడా బాగా తినిపించాలి. పిల్లలకి ఎక్కువ ఈత పళ్ళు తినడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఆలోచన శక్తి పెంపొందుతుంది, ఆరోగ్యానికి దివ్య ఔషధం ఈతపళ్ళు.
ఎంత బాగున్నదండి పళ్ళు. మా సైట్ పక్కనే, మా సైట్లోనే తాటి చెట్టు ఉందండి. ఆ తాటికాయలకు అవతారం గారు తాటికాయల గురించి చెట్టు ఎక్కుతున్నారు చూడండి. శ్రమజీవులు అండి వాళ్ళు, జోహార్లు. చూడండి, అంత పెద్ద చెట్టు సునాయాసంగా ఎంత బాగా ఎక్కుతున్నారు చూడండి అవతారం గారు. ఈతకాయల గురించి ఎంత శ్రమ పడుతున్నారు చూడండి. శ్రమైక జీవులు ఎంత కష్టపడుతున్నారు చూడండి పాపం. కోటి విద్యలు కూటి కొరకు అన్నట్టు ఎవరు వృత్తి వారిది కదండి. ఎంత ప్రమాదం చూడండి, అంత పై అంత ఎత్తుకే ఎక్కడం సునాయాసంగా ఎంత బాగా ఎక్కుతున్నారు చూడండి. చిటారు కొమ్మని మిఠాయి పొట్లం అన్నట్టు ఆ తాటికొమ్మ చెట్టు చివరిలో
ఈ వీడియో అందరికి నచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి
పళ్ళు తీస్తున్నారు చూడండి. సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you for watching. అందుకు ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు.